Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే TS polycet 2024 యొక్క ఫైనల్ అయితే రిజల్ట్ అయితే వచ్చింది కాబట్టి ఆ యొక్క రిజల్ట్ ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది ఈ వీడియో అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను. సపోజ్ కొంతమంది 36 రావచ్చు, 40 రావచ్చు, 50 రావచ్చు, అలాగే 60, 70, అలాగే 120 టాపర్స్ ఎవరైనా ఉంటావు 100, 120 అని రావచ్చు. ఆ యొక్క మార్క్స్ ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది ఈ వీడియో అయితే మీకు అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ TS polycet నుంచి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చిన మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇక వీడియోకి వెళ్తే ఏంటంటే ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుందని చాలామంది డౌట్ అయితే ఉండొచ్చు. ఆ యొక్క డౌట్ని ఈ వీడియో అయితే క్లారిటీ అయితే చేస్తాం. ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్టయితే మనం ఫస్ట్ అయితే 122 ఒక 115 ర్యాంక్ అయితే వచ్చింది. ఇంత ర్యాంక్ అయితే సారీ ఇన్ని మార్క్స్ అయితే వచ్చినాయి. 120 to 115 దాకా అయితే చూసుకుంది ఫస్ట్ మార్క్స్. వీళ్ళు చూసుకుంటే ఎక్కువ అయితే 1 to 5 rank అయితే వస్తుంది. ఎక్కువైతే 120 ఎవరికైతే వచ్చిన మార్కు వాళ్ళకైతే 1 మార్క్ అయినా వస్తుంది. ఒకవేళ 115 వచ్చిన వాళ్ళకైతే 5 అయితే వస్తుంది. ఈ మధ్యలో ఉన్న ర్యాంక్స్ అయితే ఈ యొక్క 1 to 5 ఉన్న మధ్యలో ఎంత అయితే ర్యాంక్ ఉంటుందో ఆ యొక్క ర్యాంక్ అనేది వాళ్ళకైతే ఇస్తారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 114 to 110 దాకా చూసుకుందాం. ఇక ఈ మధ్యలో ర్యాంక్స్ చూసుకుంటే 6 to 15 అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నేను ఏ పర్మనెంట్ అయితే చెప్పట్లే. ఈ యొక్క మనమైతే సపోజ్ మనం చూసుకోవటానికి ఎంత ర్యాంక్ వచ్చింది మీరు సపోజ్ తెలియటానికి అయితే ఇప్పుడైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంత మార్క్స్ ఇన్ని మార్క్స్ వచ్చినప్పుడు ఇన్ని మార్క్స్ వచ్చిన ఇంత ర్యాంక్ అయితే వస్తుంది. సపోజ్ 114 వచ్చిన వాళ్ళకి ఏంటంటే 6 ర్యాంక్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉంది అనుకున్నాం. ఒకవేళ 110 మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే 15 ర్యాంక్. ఒకవేళ దీనికి ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు చెప్పలేం. ఆ యొక్క మీ ఇప్పుడు సపోజ్ 110 మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురిలో ఒకరికి 15 రావచ్చు, ఒకరికి 17 రావచ్చు, ఒకరికి 13 కూడా రావచ్చు, అలా అయితే వస్తుంది. ఆ యొక్క 110 మార్క్స్ ఒక ఇద్దరికి వచ్చినాయి అనుకోండి, ఆ ఇద్దరిలో ఎవరికైతే ఎంపీసీ అంటే ఇంజనీరింగ్ తీసుకుంటే ఎంపీసీ కాబట్టి ఆ ఎంపీసీలో మ్యాథ్స్లో ఎవరికైతే ఎక్కువ వచ్చినాయో వాళ్ళకైతే 110కి 15 అనుకున్నాం కాబట్టి ఈ యొక్క 15 అనే వాళ్ళకైతే ఫస్ట్ పర్సన్కి అయితే ఇస్తారు. మ్యాథ్స్లో ఇప్పుడు మ్యాథ్స్లో ఒక పర్సన్కి అయితే 20 వచ్చినాయి, ఆ యొక్క 20 అనేది ఇప్పుడు ఇంకో స్టూడెంట్కి అయితే 19 అయితే వచ్చినాయి. ఈ యొక్క 20 వచ్చిన స్టూడెంట్కి అయితే 15 అయితే ఇస్తారు. ఈ 19 వచ్చిన స్టూడెంట్కి అయితే 16 అయితే ఇస్తారు. ఇట్లయితే ర్యాంక్ అయితే డివైడ్ అయితే చేస్తాం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 109 to 100 అయితే చూసుకుందాం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే 16 to 100 మధ్యలో అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క 16 to 100 మధ్యలో వచ్చింది ర్యాంకు. అంత మంచి ర్యాంక్ వస్తే మీకైతే కంపల్సరీ అయితే టాప్ 1లో టాప్ 2లో అయితే కాలేజ్ కంపల్సరీ మీ యొక్క కావాల్సిన బ్రాంచ్ అయితే వచ్చింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 99 to 90 అయితే చూసుకుందాం మార్క్స్. వీళ్ళకైతే ఎంత రావచ్చు అని మనం అయితే ఎక్స్పెక్ట్ చేస్తామంటే 101 to 500 అయితే ర్యాంక్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, మనం అయితే చెప్పలేం. ఆ యొక్క స్టూడెంట్స్ ఎంతమంది ఉంటుందో వాళ్ళ యొక్క మార్క్స్ అన్నీ చూసుకుని అయితే వాళ్ళైతే ర్యాంక్ అయితే డివైడ్ అయితే చేస్తారు. ఇంత 99 to 90 వచ్చిన వాళ్ళకైతే 101 to 500 లోపల అయితే రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉండి వాళ్ళ కొంతమందికి మ్యాథ్స్లో ఎక్కువ రావచ్చు, మ్యాథ్స్లో తక్కువ రావచ్చు, ఈక్వల్ రావచ్చు, వాళ్ళ యొక్క మార్క్స్ అన్నీ యావరేజ్ చేసి వాళ్ళ యొక్క ర్యాంక్స్ని అయితే సజెస్ట్ అయితే చేస్తారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు 89 to 90 చూసుకుందాం. 89 to 80 marks వచ్చిన వాళ్ళు ఎంత ర్యాంక్ వస్తుందంటే వీళ్ళకి సపోజ్ వచ్చేసి 501 to 2000 అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈ యొక్క 501 to 2000 అయితే ర్యాంక్ అయితే రావడానికి జరిగింది 89 to 80 వచ్చిన వాళ్ళ మార్క్స్కి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 79 to 70 వచ్చిన వాళ్ళకి ఏంటంటే 79 to 70 marks వచ్చిన వాళ్ళకి 2000 to 3000 rank అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈ యొక్క 3000, 2000, 3000 వచ్చిన మీకైతే టాప్ కాలేజ్ అయితే వస్తుంది, ఏం భయపడే పని అయితే ఉండదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 69 to 60 marks వచ్చిన వాళ్ళు అయితే మీకు ఎంత వచ్చి ఉంటుంది అంటే rank suppose 3K to 7K అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈ యొక్క 3K to 7K మధ్యలో అయినా రావచ్చు, 3K కంటే ఎక్కువ 8K కానీ కొంతమందికి అయితే రావచ్చు ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టు 59 to 50 marks అయితే చూసుకున్నాం. 59 to 50 marks ఎవరికైతే వచ్చి ఉన్నాయో వాళ్ళకైతే ర్యాంక్ ఎంత వచ్చి ఉంటుందంటే 7K to 20K అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది ర్యాంకు. ఈ యొక్క 59 to 50 వచ్చిన వాళ్ళకి కానీ 7,000 to 20,000 rank అంటే చాలా మంచి ర్యాంక్. ఎందుకంటే వీళ్ళకి ఎంత 20K వచ్చినా కానీ కంపల్సరీ అయితే గవర్నమెంట్ కాలేజ్ అయితే కంపల్సరీ వస్తుంది. మీ యొక్క ఎస్టీ స్టూడెంట్ అయితే కంపల్సరీ మాస్టర్ బ్యాంక్ ఆ రామనంతపురం వరంగల్ అయితే కంపల్సరీ వస్తుంది. ఆ యొక్క మీరు ఓసీ, బీసీ, బీసీ వాళ్ళకైతే కంపల్సరీ టాప్ 5, టాప్ 6లో అయితే కంపల్సరీ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఒక డిప్లొమా స్టూడెంట్, ఇప్పుడు ప్రజెంట్ అయితే నా ఫైనల్ ఇయర్ అయిపోయింది. నా ర్యాంక్ అప్పుడు వచ్చేసి 19,000 అయితే వచ్చింది. నాకు మహబూబ్ నగర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ వచ్చింది. కంపల్సరీగా అయితే మీకు 25,000 వచ్చినా కానీ మీకైతే కాలేజ్ అయితే గవర్నమెంట్ అయితే రావడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్న 49 to 40 వచ్చిన ఎవరికైతే మార్క్స్ వచ్చాయంటే వాళ్ళకైతే వీళ్ళకి ఏంటంటే 20,001 నుంచి 60,000 వరకు అయితే రావడానికి అయితే ర్యాంక్ అయితే ఛాన్సెస్ ఉంది. ఈ యొక్క 20,000 60,000 అంటే వీళ్ళు 35 or 40 వచ్చిన కానీ గవర్నమెంట్ కాలేజ్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే స్కోప్ అయితే ఎక్కువ అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళ యొక్క క్యాస్ట్, వాళ్ళ యొక్క మార్క్స్, ఆ యొక్క లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నీ చూసుకుని అయితే కాలేజ్ అయితే ఇవ్వటం జరిగింది. ఆ యొక్క మీకు టాప్ 10లో కాకపోయినా టాప్ 15 అయితే కంపల్సరీ అయితే ఏదో ఒక గవర్నమెంట్ కాలేజ్ అయితే టాప్ 15 కానీ టాప్ 20 కానీ కంపల్సరీ గవర్నమెంట్ కాలేజ్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇక ఇప్పటి నుంచి వాళ్ళు అయితే చాలా ప్రైవేట్ కాలేజెస్ టాప్ 10లో పెట్టుకోవటం అయితే నా సజెషన్ అయితే చెబుతాం. 39 to 30 marks ఎవరికైతే వచ్చాయంటే వచ్చి ఉంటే వీళ్ళైతే కంపల్సరీ టాప్ 10 అయితే ప్రైవేట్ కాలేజెస్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే 60,001 అంటే గవర్నమెంట్ కాలేజ్ అనేది రావడం అనేది చాలా 60,001 కాడ నుంచి 1 lakh చూసుకుందాం. 1 lakh ఈ మధ్యలో వచ్చిన ర్యాంక్ అయితే మీరైతే టాప్ 10 ప్రైవేట్ కాలేజెస్ చూజ్ అయితే చేసుకోండి. టాప్ 10 ప్రైవేట్ కాలేజెస్ అయితే లిస్ట్ అయితే చేయండి. నేను నాకు వీలైతే వీడియో కానీ చేయడానికి ట్రై చేస్తాను. వీలైతే టాప్ 10 ప్రైవేట్ కాలేజెస్ అయితే తీసుకొని మీరైతే పేపర్స్ ఉంటే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీకు గవర్నమెంట్ కాలేజ్ అయితే రాదు, చాలా కష్టం అయితే. మీ ఎస్టీ స్టూడెంట్ అయినా మీకు ఏంటంటే మీకు గవర్నమెంట్ కాలేజ్ రావడానికి అయితే చాలా కష్టం అయితే ఉంటుంది. ప్రైవేట్ కాలేజ్ అయితే మీకు ఎంత 1 lakh 2 lakh అంటే 2 lakhs ఉంటుంది. మీకు ఇంకా 1 lakh కంటే ఎక్కువ వచ్చినా కానీ కంపల్సరీ అయితే ప్రైవేట్ కాలేజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే 29 to 1 last rank ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంత రావచ్చు అంటే 1 lakh 1 కాడ నుంచి ఆ యొక్క లాస్ట్ ర్యాంక్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీళ్ళు కానీ వీళ్ళకి కంపల్సరీ అయితే సీట్ అయితే వస్తుంది ఎవరికైనా. ఇది లాస్ట్ ర్యాంక్ 1 ఎవరికైతే ఉందో ఆ యొక్క క్యాస్ట్ చూసుకున్నట్టయితే ఓసీబీసీ స్టూడెంట్స్ ఉంటే మీ యొక్క ఇప్పుడు లాస్ట్ ర్యాంక్ అంటే 1 మార్క్ వచ్చింది అనుకోండి, 1 మార్క్ అంటే మీ యొక్క అంటే ఇది లాస్ట్ ర్యాంక్. ఈ యొక్క లాస్ట్ ర్యాంక్ అనేది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే వచ్చింది నో ప్రాబ్లం. కానీ ఒకవేళ ఎవరికైనా ఓసీ బీసీ స్టూడెంట్స్కి వస్తే వాళ్ళైతే పాస్ అయితే కాదు, వాళ్ళనే ఫెయిల్ అయితే అవుతారు. ఈ యొక్క ఎస్టీ ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళైతే కంపల్సరీ పాస్ అయితే అవుతారు. ఈ యొక్క ఓసీబీసీ స్టూడెంట్స్ అయితే మినిమం 36 మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఒక మినిమం 36 మార్క్స్ అనేవి వస్తే వాళ్ళకి పాస్ మార్క్ అనేది 36 మార్క్ అయితే పాస్ మార్క్ ఎవరికి ఓసీబీసీ స్టూడెంట్స్కి. ఇంకా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి చూసుకుంటే వాళ్ళకి 1 మార్క్ వచ్చినా కానీ పాసే, ఎందుకంటే వాళ్ళు రిజర్వేషన్ అనేది వాళ్ళకైతే ఎక్కువ ఉంది. ఇది guys ఇట్లా ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది ఒక ఫైనల్ అయితే కొంచెం మీకైతే అర్థమై ఉంటుంది. ఈ యొక్క మార్క్స్ అనేది నేను చెప్పినట్టే రాదు, ఇన్ని మార్క్స్కి ఇంత ర్యాంక్ అయితే. వాళ్ళ మీ మార్క్స్ యొక్క మీ సపోజ్ సేమ్ మార్క్స్ ఉంటే మాత్రం మీ యొక్క ఏదైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుందో ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఆ యొక్క మ్యాథ్స్లో ఎన్ని టాప్ ఎవరికైతే టాప్ ఉందో వాళ్ళకైతే టాప్ ర్యాంక్ అయితే ఇస్తాం. ఇంకొక మార్క్ తక్కువ వచ్చిందో వాళ్ళకైతే మీకు ఒక మార్క్ అంటే కొంచెం తగ్గించి ఇస్తారు ర్యాంక్. ఇలా అయితే డివైడ్ చేసి మీకు ఒక ర్యాంక్ అనేది మీకైతే ర్యాంక్ కార్డ్ అయితే రిలీజ్ చేస్తాం. ఇక రిజల్ట్స్ చూసుకుంటే మనకైతే May 29, 30 అయితే రిజల్ట్స్ అయితే వస్తాయి ఫైనల్లీ. ఇక రిజల్ట్స్ వచ్చినాక మీకు ఎట్లా చూసుకోవాలి, అలాగే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మీ అయితే కమింగ్ వీడియోస్ కంపల్సరీ అయితే వీడియోస్ అయితే చేస్తాయి. ఇది guys ఇవాళ వీడియో. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కండి.